సార్, ఈ రోజుల్లో మనం చూసుకుంటే Cancer అనేది బాగా స్ప్రెడ్ అవుతుంది కదా, అసలు Cancer అనేది ఎలా డెవలప్ అవుతుంది, దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
Cancer అన్న పదానికి లిటరల్లీ అర్థం ఏంటంటే క్రాబ్ అమ్మ. క్రాబ్ అంటే పూర్వకాలంలో ఈ Cancer గడ్డలు ఈ క్రాబ్ అది ఉంటాయి కదా, క్రాబ్ లాగా కనిపించేవి. స్వెల్లింగ్ వచ్చి అసలు తీయటానికి అంటే క్రాబ్ గట్టిగా పట్టుకుంటుంది కదా, అట్లా తీయటానికి రాకుండా ఇట్లా గట్టిగా పట్టుకున్నట్టు ఉంటుంది. ఆ గడ్డ మామూలు గడ్డలేమో మనం సర్జరీ చేసి తీసేయచ్చు, Cancer గడ్డని తీయరాదు. సో అట్లా ఫస్ట్ Cancer అనే పదం వచ్చింది. దాని తర్వాత అసలు ఈ Cancer అనేది ఎందుకు డెవలప్ అయింది అని తెలుసుకునే మార్గంలో సైంటిస్టులు ఏం కనిపెట్టారంటే, మామూలు కణము కేవలం కొన్నిసార్లు మాత్రమే డివైడ్ కాగలుగుతుంది. Cancer కణానికి అలా కొన్నిసార్లు మాత్రమే డివైడ్ అయ్యే కెపాసిటీ పోయి అన్లిమిటెడ్గా డివైడ్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన గోరు ఉందనుకోండి, మన గోరు మ్యాక్సిమం కొద్ది దాకా పెరిగి దాని తర్వాత విరిగిపోవటమో ఏదైనా జరుగుతుంది. అలా కాకుండా ఈవెన్ మన శరీరం కూడా మనం ఒక 20 సంవత్సరాల దాకా పెరుగుతాం, దాని తర్వాత మనం పెరగటం ఆగిపోతుంది. సో నార్మల్ ఫిజియలాజికల్ ప్రాసెస్లో ఏమైందంటే కొన్ని రోజుల తర్వాత ఆటోమేటికల్గా గ్రోత్ ఆగిపోతుంది. ఇలా గ్రోత్ ఆగకుండా కంటిన్యూస్గా గ్రో అయ్యే లక్షణాలని అలా అలా చేంజ్ అయినటువంటి సెల్ని మనం Cancer అని అంటాం. ఓకే, మొట్టమొదటిసారి గ్రీక్ వర్డ్ Cancer అన్నది. సో అది మెల్లగా బాగా పెరిగిపోయి ఈ ప్రస్తుతం ఉన్న సినారియోలో గుండె రోగాల తర్వాత అన్నిటికంటే ఎక్కువ డిసీజెస్ ఉన్నవి Cancer కింద కన్సిడర్ చేస్తున్నారు. ఎస్టిమేట్స్ ప్రకారంగా 2035 సంవత్సరం తర్వాత అన్ని ఈవెన్ గుండె రోగాల్ని మించి కూడా Cancer రోగం ఉండే అవకాశం ఉంటుంది. సో అది బ్రీఫ్గా Cancer అనే పదం ఏంటి, Cancer ఎందుకు వస్తుంది అన్నది చాలా ఇందులో చాలా ఇదే చాలా పెద్ద సబ్జెక్ట్. సో బ్రీఫ్గా Cancer అంటే ఏంటి అన్న దానికి మీనింగ్ ఇది.
అంటే ఇప్పుడు సిమ్టమ్స్ ఎలా ఉంటాయి సార్ Cancer కి?
సో సిమ్టమ్స్ అంటే నార్మల్ ఫిజికల్ అంటే యూజువల్ గా జనరల్ గా కాషనరీ సిమ్టమ్స్ అని చెప్తాం. గడ్డ కనపడటం, కొత్తగా గడ్డ కనపడటం, లేకపోతే పాతగా ఏదైనా చిన్న గడ్డ ఉండి అది చాలా సైజ్ పెరగటం. ఓకే, అది రెండవది. ఇంకోటి బవల్ హ్యాబిట్స్ అంటారు. మామూలుగా మనము రోజుకి ఒకసారి మల విసర్జన చేస్తాం, లేకపోతే అలా కాకుండా 2-3 రోజులకు ఒకసారి వెళ్ళటం, లేదా ఎక్కువ సార్లు వెళ్ళటం, బాగా ఆయాసం రావటం, వామిటింగ్స్ రావటం, ఇవన్నీ Cancer లక్షణాలు అమ్మా. అయితే ప్రాబ్లం ఏంటంటే టిపికల్ గా ఈ లక్షణం ఉంటే Cancer అని చెప్పడానికి కష్టం. కానీ ఈ ఒక ఏదన్నా చిన్న మచ్చ ఉండటము, ఆ మచ్చ పెరిగిపోవటము, కలర్ అంటే పిగ్మెంటెడ్ అంటే నల్లగా మారటం, ఇట్లాంటి వాటిని యూజువల్ గా Cancer లక్షణాలుగా పరిగణించి ఎందుకు ఉంటుంది ఏముంటుంది అని కనుక్కోవాలి.
అంటే ఇప్పుడు Cancer ని మనం స్టార్టింగ్ స్టేజ్ లో డయాగ్నోస్ చేయలేకపోతే ఆ పర్సన్ కి ఎంత రిస్క్ ఉంటుంది?
స్టార్టింగ్ స్టేజ్ లో Cancer ఐడెంటిఫై చేస్తే 100కి 90 మంది దాకా Cancer పూర్తిగా క్యూర్ అవుతుందమ్మా. సో యాజ్ స్టేజ్ పెరిగే కొద్దీ మూడో స్టేజ్ లో ఏమవుతుందంటే 100 మందిని డయాగ్నోస్ చేస్తే 50 మెంబర్స్ కి పూర్తిగా క్యూర్ అవుతుంది, 50 మెంబర్స్ కి క్యూర్ కాకుండా ఉండే అవకాశం ఉంటుంది. పూర్వకాలంలో ఎలా ఉండే ఈవెన్ ఫస్ట్ స్టేజ్ లో, సెకండ్ స్టేజ్ లో కనిపెట్టినా మనం ఏం చేయలేకపోయే వాళ్ళం. ఇప్పుడు మల్టీ మొడాలిటీ ట్రీట్మెంట్ యూజ్ చేస్తున్నాం, అన్ని రకాల ట్రీట్మెంట్లు వాడుతున్నాం కాబట్టి ఫస్ట్ స్టేజ్ లో 100కు 90 మంది దాకా Cancer బారిన మళ్ళీ రాకుండా మనం చేయవచ్చు.